భుజం నొప్పి అనేది మెడ లేదా మోచేతి వరకు వచ్చే అవకాశం ఉంది. ఎవరికంటే ఇది మీరు చూస్తే ఇది మీ షోల్డర్ జాయింట్, ఇది మన కాలర్ బోన్, క్లావికిల్ అంటాం దీన్ని. మన షోల్డర్ జాయింట్ ఇటువైపుకి ఒక పెద్ద బోన్కి అటాచ్ అవుతుంది. దీన్ని స్కాపులా అని చెప్తాము. ఈ బోన్ వచ్చేసి మన అస్థిపంజరానికి అటాచ్ అవుతుంది. సో దీని ద్వారా షోల్డర్లో మూమెంట్ వచ్చిన విధంగానే ఈ బోన్ దగ్గర కూడా మూమెంట్ వస్తుంది. దీనికి కొన్ని కండరాలు అటాచ్ అవుతాయి. ఎవరికైతే షోల్డర్ నొప్పి ఉందో, భుజం నొప్పి ఉందో, అది రీజన్ ఏదైనా కానివ్వండి, టెండినైటిస్ అవ్వచ్చు, మజిల్ టేర్ అవ్వచ్చు, whatever may be the reason, ఇది చాలా రోజులు భుజం నొప్పి ఉండడం వల్ల ఈ బోన్ మీద, అదే రకంగా ఈ బోన్ అటాచ్ అయ్యే మజిల్స్ దగ్గర లోడ్ ఎక్కువయ్యి మీకు మెడ దగ్గర లేదా కింద భాగంలో కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంది. సో ఎప్పుడైనా ఇక్కడ నొప్పి వచ్చినప్పుడు మన వెనకాల ఈ వింగ్స్ అంటాం దీన్ని మనం, అక్కడ నొప్పి వచ్చినప్పుడు మీకు షోల్డర్లో ఇష్యూ ఉండొచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ నొప్పి కిందకు కూడా వచ్చే అవకాశం ఉంది, మోచేతి వరకు. ఎప్పుడైతే మనకు షోల్డర్ ప్రాబ్లం ఉందో ఆ కిందకు వచ్చే మజిల్స్ కూడా స్పాజమ్ అవడం వల్ల అవ్వచ్చు, లేదా అవి స్ట్రెయిన్ అవడం వల్ల కూడా మీకు కిందకు నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా మీకు ఒకవేళ ఆల్రెడీ సర్వైకల్ స్పాండిలోసిస్ ఉండుంటే మీకు మెడ దగ్గర కూడా నొప్పి వస్తుంది. లేదు ఆల్రెడీ మీకు ఇక్కడ బైసెప్స్ మజిల్ లేదా మజిల్ ఇంజరీస్ ఏదైనా ఉంటే కూడా మీకు కిందకి నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇవి సాధారణంగా కారణాలు.